అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో మోంతా తుఫాన్లో పనిచేసినటువంటి అధికారులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. జిల్లా కలెక్టర్ తుఫాను సమయంలో ఫీల్డ్ లెవెల్ నుంచి కలెక్టరేట్ వరకు అధికారులు సమన్వయంతో పనిచేయడం వల్ల తుఫాను బీభత్సం తక్కువగా నిలిచిందని కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు. సఖినేటిపల్లి ప్రాంతంలో ల్యాండ్ అయినటువంటి తుఫాన్ సృష్టించిన బీభత్సం 48 గంటల్లోనే పూర్తిగా తగ్గి జిల్లా సాధారణ పరిస్థితిలోకి తిరిగి రావడం వెనుక ప్రతి అధికార విభాగం చేసినటువంటి కృషి అభినందనీయమన్నారు.
So 28th of October మనకి ల్యాండ్ అయిన మొంథా cyclone. So roughly around late in the evening at around 8 o'clockకి land అయింది. మనకి పల్లిపాలెం సఖినేటిపల్లి మండలంలో అక్కడ ల్యాండ్ అయినట్టుగా we have got information. So after that 29th early morning కూడా we have high wind speeds to tune of around 90 kilometers per hour. So దానిలో భాగంగా ఆఫ్టర్ ఇమ్మీడియట్గా ప్రిపేర్డ్నెస్ కావచ్చు, రెస్క్యూ కావచ్చు, రిలీఫ్ ఆపరేషన్స్ కావచ్చు. So within a span of total around 48 అవర్స్లో everything is in normalcy in our district. So ఆ సందర్భంగా basically all departments, around 65 departments in the district, from planning department, from R&B, education department, RWS, so EPDC, electrical department, revenue department, police department, so all departments. So అందరూ కూడా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడికక్కడ ప్రాపర్గా దాన్ని ఒకరికొకరు హ్యాండ్ హోల్డింగ్ చేసుకొని, so everything went well. So that's the reason with minimum casualties మనం సైక్లోన్ నుంచి బయటకు రాగలిగాము. అపార్ట్ ఫ్రమ్ క్యాజువాలిటీస్ని ప్రివెంట్ చేయడమే కాకుండా జరిగిన డ్యామేజ్ని కావచ్చు, జరిగిన విధ్వంసాన్ని కావచ్చు, within a span of 48 అవర్స్లో each and everything is in normalcy. So అది అందుకు ఇప్పుడు I thanked every one of you from the bottom of my heart, from all the departments HODs to the field functionaries వరకు కూడా, ఎవరెవరైతే విలేజ్ పంచాయత్ సెక్రటరీ నుంచి, విఆర్ఓ నుంచి, కన్సర్న్ ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ నుంచి హెచ్ఓడీస్ వరకు అందరూ కూడా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకొని బాగా యాక్ట్ చేశారు. డెఫినెట్గా it really affected every one of us. So 28th of